హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. ఈరోజు మీకు ఒక మంచి ఐటెం గురించి చూపిద్దామని, అలాగే నేను ఫేస్ చేసిన పాజిటివ్ ఎక్స్పీరియన్స్ అలాగే నెగిటివ్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్దామని ఈ వీడియో పెడుతున్నానండి. యాక్చువల్గా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏదైతే ఆ డిజైన్ ఉందో అది నేను మా ఇంట్లో ఐకియా నుంచి బ్లాక్ కలర్ ఫ్రేమ్స్ కొన్ని తెప్పించుకుని, అలాగే చిన్న చిన్న గ్లా ప్లాస్టిక్ acrylic mirrors అమెజాన్ నుంచి తెప్పించుకొని నేను అది చేశాను. అది ఎలా చేశాను అన్నది మీకు నేను ఐ బటన్లో ఇస్తాను, మీకు కుదిరితే ఒకసారి చూడండి. నేను అలాగా మా హాల్లో ఒక ఏరియాలో డెకరేట్ చేశాను. అయితే వేరే ప్లేస్లో సేమ్ అలాగే mirrors చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను మళ్ళీ కొన్ని ఆర్డర్ ఇచ్చానండి. అయితే ఈసారి ఆర్డర్ ఇచ్చిన సైజు చాలా పెద్దది, అంటే more than forty inches thirty sorry forty centimetres thirty centimetres అలా ఉండే పెద్ద పెద్దవి. ఇవి నాకు అమెజాన్లో ఎక్కడా దొరకలేదండి. ఇప్పుడు మీరు చూస్తుంది చూసారా, ఈ స్క్వేర్ బాక్స్లో ఉన్నవి. ఇవైతే నేను హైదరాబాద్లో విఆర్ వాల్ పేపర్స్ నుంచి తెప్పించానండి. అది నాకు ఎలా తెలిసిందంటే ఇలాగే యూట్యూబ్లో కలర్స్ ఆఫ్ లైఫ్ ఛానల్లో చూపించారు. ఇంకా వాళ్ళ కలెక్షన్ చూస్తే మతిపోయింది, చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళకి కాంటాక్ట్ చేశానండి. రెస్పాన్స్ అన్నది నేను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేనండి, అంటే మీకు జెన్యున్గా చెప్పాలి కాబట్టి నాకు వీళ్ళది నచ్చలేదు. ఎందుకంటే నేను నెల రోజుల నుంచి వాళ్ళని ఫాలోఅప్ చేస్తే ఎప్పుడో ఒకసారి రెస్పాన్స్ ఇచ్చారు, కెట్లాగ్ పంపించారు. ఒక్కొక్క piece two hundred ninety five rupees అని చెప్పారు. నేను ట్వెల్వ్ పీసెస్ కావాలని చెప్పాను. ట్వెల్వ్ అని కూడా ఎందుకు చెప్పానంటే మినిమం ట్వెల్వే తీసుకోవాలి, సింగిల్ పీస్ మేము అమ్మము అని చెప్పారనమాట. సో అందుకని సరే ట్వెల్వ్ పీసెస్తో డెకరేట్ చేద్దాం ఉద్దేశంతో తీసుకున్నానండి. మనీ ముందే పే చేశాను. ఈవెన్ షిప్పింగ్ కూడా ఎందుకన్నా మంచిదని చెప్పి వాళ్ళు ఒక ఐదు వందలు ఎక్స్ట్రా అడిగారు. ఓవరాల్గా ఒక నలభై సారీ నాలుగు వేల రూపాయలు నేను పంపించాను. ట్వెల్వ్ పీసెస్కి around three thousand seven hundred three thousand six hundred పడి మిగిలింది ఒక ఫైవ్ హండ్రెడ్ షిప్పింగ్ పంపించాను. అప్పటి నుంచి నాకు తలనొప్పి స్టార్ట్ అయిందండి. ట్రాకింగ్ ఇవ్వరు, ఒక సరైన షిప్పింగ్ దాంట్లో పంపరు, ట్రా ఎందులో పంపారో తెలియదు, హాఫ్ పే నన్ను చేయమంటారు, హాఫ్ వాళ్ళు చేస్తానంటారు. నేను ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ కట్టిన తర్వాత కూడా ఇలా చాలా ఇబ్బంది పడిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే నేను అనుకున్నది అయితే రాలేదు, వేరేది వచ్చింది. నేను మళ్ళీ వాళ్ళకి కాంటాక్ట్ చేసి నేను సెలెక్ట్ చేసింది పంపలేదు సార్, కొంచెం నేను సెలెక్ట్ చేసింది పంపించండి అంటే వాళ్ళు అప్పుడు వెర్షన్ ఏం మార్చారు అంటే స్టాక్ లేదు, ఒక పది రోజులు వెయిట్ చేయండి అని చెప్పి నన్ను పది రోజులు వెయిట్ చేయించారు. స్ట్రైట్ అవే పది రోజులు నన్ను ఫాలోఅప్ చేసుకుని స్టాక్ వచ్చిందా వచ్చిందా అని అడుక్కొని డబ్బులు కట్టిన తర్వాత కనుక్కొని అంటే లాస్ట్ నిమిషంలో స్టాక్ రాలేదు, మీకు డబ్బులు రిటర్న్ చేసేస్తాము అన్నారు. యాజ్ యూజువల్ ఓకే డబ్బులు రిటర్న్ చేస్తారు కదా, నేను వెనక్కి పంపిస్తాను. సో నాకు షిప్పింగ్కి వాళ్ళు కట్టిన ఫైవ్ హండ్రెడ్ కాకుండా ఇంకొక టూ ఫిఫ్టీ రూపీస్ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇంటికి తెచ్చినందుకు తీసుకున్నారండి. ఇవన్నీ పక్కన పెడితే seven hundred fifty rupees shipping పక్కన పెడితే ఈ ఐటెం నాకు పంపించమని అడిగితే ముందు పార్సిల్ మాకు రిటర్న్ పంపండి, మాకు రీచ్ అయిన తర్వాతే మీకు డబ్బులు పంపిస్తామని చెప్పి చాలా రూడ్గా మాట్లాడారు. దాంతో ఇంకా నా పేషెన్స్ లెవెల్స్ దాటిపోయి మీరు అవసరం లేదు, మీరు పంపినవే, మీరు పంపిన డిజైనే నేను ఉంచుకుంటాను అని చెప్పి కొంచెం గట్టిగా తిట్టి పెట్టేశాను. The very next day మళ్ళీ నేను యూట్యూబ్లో ఈ గ్లాస్ acrylic mirrors కోసం సెర్చ్ చేస్తుండగా ఇంకొక వీడియోలో ఎవరో గుంటూరులో ఎంఎస్ homedecor అని అక్కడ ఉంది అని చూపించారండి. సో అది నేను సెలెక్ట్ చేశాను. నాకు నేను అనుకున్న డిజైన్ ఉంది. ప్రైస్ ఏమో టూ నైంటీ ఫైవ్ నేను అక్కడ పే చేస్తే వీళ్ళ దగ్గర టూ ఫిఫ్టీయే ఉంది. ఎన్ని పీసులు కావాలన్నా ఇస్తారంట, either single piece or hundred pieces అయినా. నేను ట్వెల్వ్ పీసెస్ ఆర్డర్ తెప్పించుకున్నాను. అనుకున్న డిజైనే వచ్చింది. షిప్పింగ్కి నాకు టూ హండ్రెడ్ తీసుకున్నారు, ఎందుకంటే చూసారు కదా పార్సిల్ పెద్దగా ఉంది కాబట్టి డిటీడీసీలో. వితిన్ ఫోర్ డేస్లో నాకు పార్సిల్ రీచ్ అయిపోయిందండి. నాకైతే వీళ్ళ ద్వారా సర్వీస్ బాగా అనిపించింది. ఇది ముందు చూసుంటే బాగుండేది, రెండు యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను, నాకు అది ముందు కనిపించుంటే బాగుండేది అనిపించింది. అన్నెసరీగా నేను వాళ్ళకి నాలుగు వేలు పెట్టి నాకు ఇష్టం లేని డిజైన్ నేను ఉంచుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నచ్చిన డిజైన్ ఇంకొక మూడు వేలు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చింది. సో మీకు నేను ఏం చెప్తున్నానంటే ఈ కిందన రివ్యూస్ చూసే మీరు కొనుక్కోండి. నేను చూసిన వీడియోలో అందరూ ఆహా ఓహో అని సూపర్ రివ్యూస్ పెట్టారు, కొన్ని ఫేక్ అని తర్వాత అర్థమైంది. సో నాలా మీరు ఎవరు మిస్టేక్ అవ్వకూడదు కాబట్టి నేనేమి కొలాబరేషన్ వీడియో చేయట్లేదు కాబట్టి రెండు చూపించాను, నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్పాను. మీకు ఇలాంటివి నచ్చేటట్టయితే గుంటూరులో ఉండే M S home decor is far more better than Hyderabad V R wallpapers, అంతే అండి. సో ఫైనల్గా నాకు వచ్చిన ఐటెం ఇదండి. రెండు షాప్స్లోనూ ఆర్డర్ చేశాను. మెటీరియల్ క్వాలిటీ అంతా సేమ్గానే వచ్చింది, కానీ ప్రైజెస్ డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం డిఫరెంట్, అదొకటే. సో ఫైనల్గా ఉన్న ఈ రెండిటిని నేను వన్స్ డెకరేట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను వీటిని ఎలా యూస్ చేయాలి ఏంటన్నది. మీకు ఇది ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ షేర్ చేయండి. Thank you.